పక్కరా పక్కన.
10 నిమిషాలు కావాలంటే రోజు వస్తే మాట్లాడతావు, మాట్లాడతావు కదా.
ఇవాళ రమ్మని.
ఏమన్నా అయిందమ్మా?
ఓం శ్రీ గురుభ్యో నమః. దేవీ దేవతాన్ విష్ణు
చాలా సీరియస్గా ఉంటుంది సార్.
మన సంకల్ప సిద్ధ్యర్థం ఆ
రండి సార్, అట్లా.
గ్రహణమాధ్యంగదామి శ్రీ కాశీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యపతిం సత్యాం ప్రియం లక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్నాం గౌరాం పాయసమభీతి ముద్రాం కరైర్వహంత్యం కమలాసనస్థం సర్వాభీష్టఫలసిద్ధ్యర్థం.
నేను నీ ముందలే ఉన్నా ఇక్కడ.
ఓం యో వై తాం బ్రహ్మణో వేద ఆయుకీర్తిం ప్రజాం దదుః శతమానం భవతి శతాయ ప్రసేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. స్వ ఏకాలు స్వానికారుషేణ మహాదేవి సీతారామ లక్ష్మణ అభియాంజలి స్వామి కరుణే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భోవం విశ్వతో భృత్వా అత్యదృష్టదశాంగులం పురుష వేదగుం సర్వం యద్గోతం యత్సభవ్యం మృతామృతత్వస్య శానః యదన్న నాతిరోహతే ఏతావానస్య మహిమా అతో జాయా గుచ్చ పూర్వవర్తనాభి శుభ్రవస్త్రోత్రియాం లక్ష్మీ దివేర్గజేంద్రైర్మణికైః శ్రమ గోవిందో హర్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరూ కూడా ప్రదక్షిణ యానకాంచ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవః శరణాగత వత్సలః. శతమానం భవతి శతాయు ప్రసేంద్రియ ఆయుష్యేవేంద్రియే శతమనంతము శతవిధి శత సంవత్సరం సంపూర్ణ ఆయురారోగ్య దష్టసూర్యాభిదృ.
అలాగే చూడు, అలాగే పంతులు.
వర్ధిల్లాలి ఎన్టీఆర్ ఆశయాలు, కొనసాగిస్తాం ఎన్టీఆర్ ఆశయాలు. జోహార్ పెడతాను ఆంజనేయులు గారు, జోహార్ పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు. కొనసాగిస్తాం పెద్ద ఆశయాలు, కొనసాగిస్తాం పెద్ద ఆశయాలు.
జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు. కొనసాగిస్తాం పెద్ద ఆశయాలను.
ఈ లోగో కనపడదు నాకు.
ఈ వైర్ పెట్టి నేను పట్టుకుంటా, నీకు ఇబ్బంది లేదు.
పట్టుకొని యానన్న పట్టుకున్నావు
ముందు సెట్ చేయవద్దు లోపు మళ్ళా.
భుజానికి తీ నాకు ఇది ఎట్ట పట్టుకున్నావు పట్టుకో. ఈ లోగోలు చెరో పట్టుకుంటే వాహనం పెడుతుంది.
నేను పట్టుకుంటా, మూడు ఒక దాంట్లో, రెండు ఒక దాంట్లో. వైర్ సెట్ చేయవుతా, మళ్ళీ అనుకో నచ్చింది నాకు కాకుండా.
లోగోలు బండిలో పెట్టామని చెప్పా.
ఈరోజు చాలా సంతోషం. తూర్పు నాయుడుపాలెంలో మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి 90వ జయంతి కార్యక్రమం ఈరోజు నాయుడుపాలెంలో ఘనంగా నిర్వహించాం. అలాగే కొండేపి నియోజకవర్గంలో అన్ని మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు పెద్ద ఆయన 95వ జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఈ గ్రామానికి రాష్ట్ర స్థాయిలో ఒక చరిత్రగా నిలిచిన వ్యక్తి. ఈ గ్రామాన్ని చరిత్ర పటంలో కూడా నిలిపాడు. ఉమ్మడి రాష్ట్రంలో 2 సార్లు మంత్రివర్యులుగా, అలాగే ఎక్కడ నీతి నిజాయితీకి మారుపేరుగా ఆయన అనేక మంచి కార్యక్రమాలు ఈ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ ఎక్కడికి వెళ్ళినా దామచర్ల అంటే ఒక బ్రాండ్గా, మంచితనానికి మారుపేరుగా ఆయన చేసిన సేవలు ఎప్పుడు మేము కొనసాగిస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా కొండేపి నియోజకవర్గంలో ఇంకా దామచర్ల కుటుంబం ఇంకా అనేక మంచి కార్యక్రమాలు కూడా చేయబోతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారికి, అలాగే కొండేపి నియోజకవర్గ మండల నాయకులందరికీ పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మాజీ మంత్రివర్యులు స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారి 95వ జన్మదినోత్సవం సందర్భంగా మా స్వగ్రామం తూర్పునాయుడుపాలెంలో మా మండల నాయకులతో ప్రజలు అందరి సమక్షంలో ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఆయన మన మధ్య నుంచి భౌతికంగా దూరమై సుమారు 17 సంవత్సరాల పైన అయినప్పటికీ కూడాను కొండేపి నియోజకవర్గ ప్రజల్లో ఆయనని ఎవరు కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఈరోజు కూడా ఆయన వర్ధంతిని, జన్మదినోత్సవ కార్యక్రమాన్ని నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఘనంగా జరుపుకుంటున్నందుకు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉమ్మడి రాష్ట్రంలో 2 పర్యాయాలు మంత్రిగా చేసి విశేష గుర్తింపు పొంది ఆయన పదవీ కాలంలో రైతులకి, పేదలకి ముఖ్యంగా ఉపయోగపడినందుకు ఆ రైతు బాంధవుడు అని చెప్పేసి మనం తెలియజేసుకుంటూ, పొగాకు బోర్డు ఏర్పాటు చేసిన గ్రామాల్లో చాలా చోట్ల మౌలిక వసతులు, గ్రామాల్ని రోడ్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం, మంచినీటి పథకాలను తీసుకురావటం, ఇవన్నీ కూడా వారి టైంలో చేసుకున్నటువంటి అభివృద్ధి పనులకి నిదర్శనం తెలియజేసుకుంటూ, అదే గ్రామం నుంచి అదే కొండేపి నుంచి నేను ప్రాతినిధ్యం మూడోసారి గెలుపొంది ఇప్పుడు వారిలాగానే ఈ తూర్పు నాయుడుపాలెం నుంచి మంత్రిగా రావడం కూడా నాకు అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. వారి ఆశయ సాధనం కోసం నేను, సత్య గారు, జనార్దన్ గారు, అదేవిధంగా మండల నియోజకవర్గ పార్టీ అందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన మీద నమ్మకంతో 2 పర్యాయాలు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా ఇచ్చారు, అదేవిధంగా మాకు కూడా ఆయన నమ్మకంగా గౌరవించినందుకు ఆయన పేరును పోగొట్టకుండా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవడం.
పెద్ద ఆయన మాజీ మంత్రివర్యులు దామచర్ల ఆంజనేయులు గారి 95వ జన్మదినోత్సవం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ముఖ్యంగా అన్ని కొండేపి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా పెద్ద ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు ఉన్న అరాచకం, అవినీతి ఇవన్నీ ప్రబలిపోయినాయి. అదే పెద్ద ఆయన ఉన్నప్పుడు ఎంతో ఆయన నమ్మకంగా చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గంలో చేర్చుకున్న తర్వాత ఎంతో నమ్మకంగా పనిచేసి ఆయన ఏ పదవిలో ఉన్నా, ఈవెన్ మన కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా ఉన్నప్పుడు కూడా దాంట్లో కూడా ఆయన యొక్క పద్ధతి, ఆయన యొక్క పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు, రైతులకి చాలా మేలు చేశారు. అలాగే కొండేపి నియోజకవర్గంలో కూడా అభివృద్ధి అంటే ఆంజనేయులు గారితోనే ప్రారంభమైంది కొండేపి నియోజకవర్గంలో. తర్వాత రోడ్లు కానీ, నాబార్డు నుంచి నిధులు తేవటం కానీ, అలాగే చంద్రబాబు గారితో ఆయన ఉన్న సాన్నిహిత్యంతో నిధులు తేవటం కానీ చాలా అభివృద్ధి చేశారు. అలాగే పెద్ద ఆయన ఎన్టీఆర్తో కూడా ఆయనతో మంచి సన్నిహితం ఉండేది, చాలా బాగా ఆయన ఆప్యాయంగా చూసేవాళ్ళు. అట్లాగే పార్టీని కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన కూడా ప్రెసిడెంట్గా, జిల్లా ప్రెసిడెంట్గా ఉండి పార్టీని పైకి తీసుకొచ్చారు. అలాగే మన దామచర్ల సత్య గారు కానీ జనార్దన్ కానీ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రెసిడెంట్గా ఉండి, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవడైనా ఉంటాడు, కానీ కష్టకాలంలో ఉన్నప్పుడు తీసుకొచ్చిన వాళ్ళే గొప్పతనం. కాబట్టి ఈరోజు పార్టీని ఇన్ని సంవత్సరాలు కష్టపడి వాళ్ళు అధికారం లేకపోయినా కూడా ఉండి తీసుకొచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే పెద్ద ఆయన ఆత్మ శాంతి చేకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దామచర్ల ఆంజనేయులు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆంజనేయులు గారు అంటే క్రమశిక్షణకి మారుపేరు. ఆర్థికపరమైన అంశాల్లో కానీ దేనికైనా కానీ ఆయన ఎప్పుడు కూడా చాలా క్రమశిక్షణతో ఉంటారు. ఆయన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నాకు ఆయనతోటి సుమారుగా 20 సంవత్సరాల అనుబంధం ఉంది. సత్యవాళ్ళ కంటే ముందు కూడా నేను ఆంజనేయులు గారు నేను కలిసి మా వ్యాపార భాగస్వాములుగా ఉన్నాం. ఆయన అయితే ఎంతో మంచి వ్యక్తి. ఈరోజు కొండేపి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆయన హయాంలోనే జరిగినాయని, తర్వాత మన స్వామి గారు ఆయన ఏదైతే అభివృద్ధికి బాట వేస్తున్నారో ఈ అభివృద్ధిని అంతా కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి మన నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మంచి గుర్తింపు తెచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
95వ జయంతి సందర్భంగా మన టంగుటూరు మండలం నాయుడుపాలెం గ్రామంలో ఈరోజు జయంతి సందర్భంగా అందరం కలుసుకున్నాం. ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశాం. నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో భారీ ఎత్తున పెద్ద ఆయన జయంతి వేడుకలు జరుపుకోబోతున్నాం. ఆయన మనందరికీ ఒక స్ఫూర్తిదాత. ఆయన చేసిన సేవలు మన కొండేపి నియోజకవర్గానికి ఇప్పుడు కూడా మనం వాటర్ రూపంలో ప్రతి ఊరికి ఒక వాటర్ ట్యాంక్ కట్టించడం కానివ్వండి, అలాగే టంగుటూరు మా మండలంలో కానివ్వండి, అలాగే కొండేపి నియోజకవర్గంలో కానివ్వండి, టొబాకో బోర్డ్స్ని తీసుకురావడంలో ఆయన ప్రధాన పాత్ర పోషించారు. అలాగే రైతు వారి కుటుంబం కొండేపి మొత్తం కూడా గతంలో పెద్ద ఆయన చేసిన డెవలప్మెంట్స్, అలాగే మన స్వామి గారు ఈ 3 పర్యాయాలు చేసిన డెవలప్మెంట్స్కి ఈ సంవత్సరం మరలా మూడో పర్యాయం కూడా అఖండ మెజారిటీతో గెలిపించారు. ఆయన స్ఫూర్తిగా మంత్రిగా కొనసాగుతున్నారు మన స్వామి గారు కూడా. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ మంచి అభివృద్ధి చేసే అవకాశం కల్పిస్తారు. అలాగే మన సత్య గారు కానివ్వండి, అలాగే జనార్దన్ గారు కూడా వారి ఆశయాన్ని కొనసాగిస్తూ ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ వారు పార్టీకి వాళ్ళు సపోర్ట్ ఇచ్చి కార్యకర్తలకి నాయకులు కూడా అందరూ కూడా వాళ్ళ సపోర్ట్ ఇప్పుడు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మరలా మనం జరుపుకోవడానికి అలాగే పెద్ద ఆయన అందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటూ
జయంతి సందర్భంగా ఏర్పాటైనటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి, ఉత్తరాంధ్ర జిల్లాల విజేత గౌరవనీయులు దామచర్ల సత్యనారాయణ గారు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ శ్రేణులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. నిష్కలంక రాజకీయ చరిత్రుడు, అవినీతి రహితులు, ప్రజానేత దామచర్ల ఆంజనేయులు గారు రాష్ట్రంలో ఒక గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొని కొండేపి నియోజకవర్గ అభివృద్ధికి విపరీతంగా పాటుపడినటువంటి పరిస్థితులు మనందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే జిల్లాలో ఒక నూతన సాంప్రదాయానికి ఆయన తెరలేపినటువంటి వ్యక్తి. ఏ ఒక్క రూపాయి కూడా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ప్రతి రూపాయికి కూడా లెక్క ఉండాలనేటువంటి భావంతో ఆయన ఎప్పుడు కూడా అందరినీ కూడా అవేర్ చేస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో చాలా అరుదైనటువంటి సందర్భం. వాళ్ళ ఆదర్శాలని, ఆయన ఆదర్శాలను పుణిపుచ్చుకొని ఈరోజు స్వామి గారు కానివ్వండి, అలాగే సత్యనారాయణ గారు కానివ్వండి, ఈ జిల్లాలో కానివ్వండి, లేకపోతే నియోజకవర్గంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక ప్రజాభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంటూ ఆయన ఆదర్శాలను తీసుకొస్తున్నటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ సెలవు.